హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. అనంతపూర్లో S K university near by houses కోసం చూస్తున్నారు. That individual houses రెడీగా ఉన్న, అంటే గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉన్న హౌసెస్ కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలానే దసరా దీపావళికి మంచి ఆఫర్ అయితే ఇచ్చు- ఇస్తున్నారండి. వైటీఆర్ క్యాపిటల్ నుంచి ఒక మంచి ఆఫర్ తో మీ ముందుకు అయితే వచ్చేసాను. టూ లాక్స్ రూపీస్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. వన్ బై వన్ డీటెయిల్స్ అన్ని తెలుసుకుందాం ఇవాళ వీడియోలో. అనంతపూర్లో ఎస్కే కి నియర్ బై గా ఇక్కడ హౌసెస్ అన్ని కట్టి అమ్ముతున్నారండి. చూడొచ్చు అనమాట. ఇది గృహ ప్రవేశం అయింది రీసెంట్ గానే. సో మంచిగా బాగా చేయించుకున్నారు. ఫోర్ పాయింట్ ఫైవ్ సెంట్స్ లో అండి. నాలుగు పాయింట్ ఐదు సెంట్ అంటే చ- ఎంత పెద్ద స్పేస్ ఉంటుంది, హౌస్ కూడా ఎంత మంచిగా వస్తుంది మీరు ఆలోచించండి. ఫోర్ పాయింట్ ఫైవ్ సెంట్స్ లో ట్వెల్వ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్స్ తో ఉన్న ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేసి అమ్ముతున్నారు. ఇక్కడ మీకు ప్రతి ఇంటికి బోర్వెల్ సపరేట్ ఉంటుంది. థర్టీ ఫీట్ రోడ్, ఎలక్ట్రిసిటీ, ఇవన్నీ సదుపాయాలతో హౌసెస్ అయితే సిద్ధంగా ఉన్నాయండి. సో ఇది యాక్చువల్ గా సేల్ అయిపోయింది, గృహప్రవేశం చేశారనమాట. అయితే ఒ- ఇప్పుడు ప్రోగ్రెస్ లో, అంటే వర్క్ జరుగుతున్న ప్రోగ్రెస్ లో ఉన్న హౌస్ మీకు చూపిస్తాను. స్కెలిటన్ గా ఉన్నప్పుడు ఎలా ఉంటది హౌస్ అనేది మీరు చూపిస్తారు. రండి, లోపలికి వెళ్దాం. సో ఆ హౌస్ చూపించబోతున్నాడు మీకు. అది జరుగుతుంది లోపల, ఇంకా వర్క్ అనేది జరుగుతుంది. కబోర్డ్స్ అన్ని పెడుతున్నారు, అన్ని కూడా చూద్దాం రండి లోపలికి వెళ్ళి. ఇది మెయిన్ గేట్ అండి, వెస్ట్ ఫేస్ లో అయితే ఉంటుంది. మన మెయిన్ గేట్ వచ్చేసి వెస్ట్ ఫేస్ ఉన్నప్పటికీ కూడా మనకు నార్త్ ఫేసింగ్ లో కూడా ఇంకొక డోర్ కూడా ఉంటుంది. లోపలికి వెళ్దాం రండి. సో బయట మీకు కలర్ఫుల్ మంచి టైల్స్ తో ఇలా ఉంటది. చాలా స్పేసియస్ గా ఉందండి. గార్డెనింగ్ కానీ లాన్ కానీ మనం అన్నిటికీ కూడా చాలా స్పేస్ అయితే ఇచ్చారు. And by the by parking కూడా మంచి స్పేస్ ఇవ్వడం జరిగింది. సో లోపలికి వెళ్దాం రండి, లోపలికి వెళ్ళి చూద్దాం. సో ఇది మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపల రాగానే ఇదంతా కూడా హాల్ అండి. సో కంప్లీట్ గా సో ఇది హాల్ లాగా లివింగ్ రూమ్ హాల్ రెండింటిగా మనం పార్టిషన్ చేసుకున్నా కూడా సరిపోతుంది, పెద్దగా ఉంటది. సో నేను నార్త్ ఫేసింగ్ లో ఒక డోర్ ఉంటది అని చెప్పాను కదా, ఇది అన్నమాట నార్త్ ఫేసింగ్ డోర్. ఇది ఇలా మెయిన్ డోర్ వెస్ట్ ఫేస్ ఉంటుంది, నార్త్ ఫేసింగ్ లో కూడా ఒక డోర్ ఉంటుంది. సో ఇక్కడ చూస్తే మనకి ఎదురుగానే పూజ గది ఉంటుంది. పూజ గది సపరేట్ గా ఇచ్చారు. బేసిక్ గా కొన్ని కొన్ని హౌసెస్ కి కిచెన్ అటాచ్ ఉంటుంది, ఇప్పుడు అన్ని కూడా సపరేట్ గా ఇస్తున్నారు. చాలా బాగుంది. సో ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మనకు కిచెన్ ఏరియా అండి. ఓపెన్ కిచెన్ పెట్టించేస్తారు. సో మార్బల్ టైల్స్ తో ఇలా మొత్తం కిచెన్ అయితే ఇదంతా రెడీగా ఉంది. సో వర్క్ అయితే జరుగుతుంది. సో మీకు అలా కనిపిస్తుంది. సో ఇక్కడ టూ బెడ్రూమ్ హౌసెస్ అండి. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ విత్ కబోర్డ్స్ అయితే ఉంటాయి. ఈ వుడ్ వర్క్ కానీ పిఓపి కానీ మీదే ఉంటుంది. ఇదంతా కూడా ప్రజెంట్ స్కెల్టన్ తో మనకి ఇస్తున్నారు. సో ప్రైస్ అనేది నేను రివీల్ చేస్తాను. టూ లాక్స్ డిస్కౌంట్ ఉంది అని చెప్పాను కదా, అప్పుడు డిస్కౌంట్ ఎంత పోతుందని నేను చెప్తాను. ఇది మనకు కంబైన్డ్ వాష్రూమ్ అండి. హాల్ అండ్ ఈ బెడ్రూమ్ మధ్యలో అయితే ఉంటుంది వాష్రూమ్. అండ్ ఇకపోతే ఇది మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ లో కూడా మీరు చూడండి స్పేసెస్ గా ఉంది. అండ్ వెంటిలేషన్ చాలా బాగుందండి. సో మంచి వాతావరణము, వెంటిలేషన్ చాలా బాగుంది. ఇప్పుడున్న జనరేషన్ ప్రతి ఒక్కళ్ళు కూడా ఇండివిజువల్ హౌసెస్ అంటేనే ఒక మంచి వాతావరణంలో కావాలని కోరుకుంటున్నారు. సో వాళ్ళకి సరిపోయే విధంగా చాలా మంచి వెంటిలేషన్, మంచి వాతావరణంలో ఈ వెంచర్ అయితే ఉంటుంది. సో ఈ మాస్టర్ బెడ్రూమ్ వాష్రూమ్ కూడా ఎంత పెద్దగా వచ్చిందో మీరు చూడొచ్చండి. చాలా పెద్దదిగా ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. హాల్లో నుంచి బ్యాక్ సైడ్ రాగానే బ్యాక్ సైడ్ ప్లేస్ అనమాట ఇదంతా కూడా. యాక్చువల్లీ మనము యూటిలిటీ ఏరియా అని చెప్తుంటాం, కానీ ఇంత పెద్ద ప్లేస్ ని మనము అగైన్ ఒక ప- ఒక లాన్ టైప్ లో ఆర్ఎల్స్ దీనిపైన మళ్ళీ ఇంకొక ఆ, ఏదైనా ఒక రూమ్ లాగా తయారు చేసేసుకొని మనకి ఏదైనా ఒక లివింగ్ స్పేస్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ప్రతి ఇంటికి కూడా బోర్వెల్ ఉంటుంది. చూడండి, బోర్వెల్ అయితే రెడీ ఉంది. అండ్ మీ- ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మోడల్ హౌస్ కూడా, ఇది కూడా సేల్ అయిపోయి ఉందండి. సో ప్రజెంట్ ఇప్పుడు నైన్ హౌసెస్ వెస్ట్ ఫేస్ లో రెడీగా ఉన్నాయండి. సో మీలో ఎవరైనా so S K University near by houses చూస్తున్నట్లయితే అప్రోచ్ అవ్వచ్చు. లోన్ సదుపాయం కూడా ఉంటుంది. సో మంచి కన్స్ట్రక్షన్స్ చాలా క్వాలిటీగా ఇస్తున్నారండి. స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో అప్రోచ్ అవ్వండి. మంచిగా సొంతింటి కలని సాకారం చేసుకుంటారు. అటు ఈ దసరా దీపావళి రెండు లక్షల డిస్కౌంట్ అని చెప్పాను కదా, ఇది యాక్చువల్గా ప్రైస్ ఫిఫ్టీ లాక్స్ అండి. ఈ దసరా దీపావళి సందర్భంగా ఫార్టీ ఎయిట్ లాక్స్ కి ఇస్తున్నారు. సో చూడండి, మంచి అవకాశం యూటిలైజ్ చేసుకోండి. టూ లాక్స్ అంటే మామూలు విషయం కానే కాదు, యూటిలైజ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఈ ఏరియాలో చూసే వాళ్ళందరికీ కూడా మన వీడియో షేర్ అయ్యే విధంగా అందరికీ వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. Thank you so much guys.